సో గైస్, మన ఎగ్ పరాటా అనేది రెడీ అయిపోయింది అనమాట. సో దీన్ని ఎగ్ పరాటా అంటారు, ఎగ్ రోల్ అంటారు, అది మీ ఇష్టం. సో ఫైనల్లీ మన ఐటమ్ అయితే ప్రిపేర్ అయిపోయి రెడీ అయిపోయింది. సో ఇంతే అండి, చాలా సింపుల్ కదా, చాలా మంచిగా ఉంది కదా. సో నచ్చిందా గైస్? నచ్చితే ప్లీజ్ నాకైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి guys. So thank you for watching my video guys. ఇంతే అండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. నేను ఇప్పుడు తిని చెప్తాను మీకు. సూపర్ ఉంది, చాలా బాగుందండి, కంపల్సరీ ట్రై చేయండి. హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నాను. సో లాంగ్ బ్యాక్ తర్వాత వచ్చాను. సో ఇవాళ చేయబోయే రెసిపీ ఏంటంటే ఎగ్ పరాఠా అనమాట. సో అది చేసే విధానం ఏంటో నేను చూపిస్తున్నాను. సో ప్రజెంట్ ఇప్పుడైతే మనము గోధుమ పిండి అయినా తీసుకోండి, మైదా పిండి ఏదైనా తీసుకోండి. సో నేను గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండితోటి మనం చపాతీలు చేసుకుందాము. చపాతీలు చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పిండి కలుపుకుందాం. సో గైస్, ఈ పిండి అనేది డవ్ అనేది చపాతీ మంచిగా స్మూత్గా ఉండాలన్నమాట. సో కొంచెం గట్టిగా ఉన్న పర్లేదు, ఒక 5-10 మినిట్స్ క్లోజ్ చేసి లిడ్ క్లోజ్ చేసి పెడితే స్మూత్గా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ డవ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇది నేను పక్కన పెడుతున్నాను అనమాట. పక్కన పెట్టాక నెక్స్ట్ మనము ఎగ్ తీసుకుందాము. సో గైస్, నేను ఇందులో కారం, ఉప్పు ఇంకా అల్లం పేస్ట్ వేసుకున్నాను అనమాట. సో కొంతమంది పసుపు కూడా వేసుకుంటారు, బట్ వేసుకుంటే బాగుండదు, పసుపు వేసుకోవద్దు యాక్చువల్గా ఎగ్లో. సో ఇవన్నీ వేసుకొని నేను మిక్స్ చేసుకొని పెట్టుకుంటా ఇప్పుడు. సో ఇది ఏంటంటే మనం నార్మల్గా బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకొని తీసుకోవచ్చు. అండ్ మనం అంటే టైం లేదు అని అనుకున్నప్పుడు కూడా సింపుల్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినొచ్చు ఇది. సో గైస్ ఇంతే అండి, ఫస్ట్ మిక్స్ చేసుకొని పెట్టుకోండి సైడ్కి. సో గైస్, నేను చపాతీ చేసుకున్నాను అనమాట. సో చపాతీ మంచిగా చపాతీ రౌండ్గా షేప్ చేసుకోండి. రౌండ్ కాకపోయినా ఏదైనా ఏ షేప్ అయినా పర్వాలేదు. సో రౌండ్ షేప్ నేనైతే చేసుకున్నాను. కొంచెం అంటే మొత్తం రౌండ్ కాకపోయినా నార్మల్గా రౌండ్ అయితే వచ్చింది. సో ఈ చపాతీని మనము ఇప్పుడు కొంచెం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ వేసుకొని మనము దాన్ని రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో గైస్, మనం చపాతీ అయితే చేసుకున్నాం అనమాట. చపాతీ మనం మంచిగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పైన కింద I mean front back ఇట్లా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చపాతీ అయిపోయింది కదా. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఒక ప్యాన్ తీసుకొని మనం ఆమ్లెట్ వేసుకున్నాం అనమాట. సో దీనిపైన మనం చపాతీ వేసుకోవాలి. సో గైస్, ఇంతే మనం చపాతీ వేసుకున్నాము. చపాతీ వేసుకున్నాక మనము ఫ్రంట్ బ్యాక్ ఇట్లా కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, రోస్ట్ చేసుకుంటే. ఇంతే అండి, చాలా సింపుల్ కదా. ఎప్పుడైనా స్నాక్స్ ఐటమ్ అంటే స్నాక్ కూడా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. హడావిడి లేకుండా ఒక 5-10 మినిట్స్లో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి బ్రేక్ఫాస్ట్ చిన్నపిల్లలకి టైంకి ఇప్పుడు మనం ఒక లేట్ లేస్తాం కదా, సో అప్పుడు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. సో ట్రై చేయండి కంపల్సరీ. సో ఇంతే అండి, చాలా సింపుల్ కదా. సో ఇందులో మనం ఇలా రోల్ చేసుకొని కూడా తినొచ్చు. అండ్ దీనికి కొంచెం మీరు కావాలనుకుంటే కొంతమంది టమాటో కెచప్కి బాగా అలవాటు పడి ఉంటారు కదా, సో వాళ్ళు కూడా తినొచ్చు. టమాటో కెచప్ వేసుకొని మంచిగా దానికి అప్లై చేసుకొని తినొచ్చు.
సో ఒక చపాతీ అయిపోయింది కదా, ఇంకొక చపాతీ చేసుకుందాము. సో గైస్, నేను ఇంకో చపాతీ వేసుకున్నాను. చపాతీ వేసుకొని ఫ్రంట్ బ్యాక్ ఇట్లా రోస్ట్ చేస్తుంది అనమాట. సో చూడండి, ఇంతే అండి, చాలా సింపుల్ కదా, సింపుల్ ప్రాసెస్ ఇంతే. అసలు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాంటి రెసిపీ అనేది. సో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అయితే కంపల్సరీ లైక్ చేసి వెళ్ళండి. లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, మన ఎగ్ పరాటా అనేది రెడీ అయిపోయింది అనమాట. సో దీన్ని ఎగ్ పరాటా అంటారు, ఎగ్ రోల్ అంటారు, అది మీ ఇష్టం. సో ఫైనల్లీ మన ఐటమ్ అయితే ప్రిపేర్ అయిపోయి రెడీ అయిపోయింది. సో ఇంతే అండి, చాలా సింపుల్ కదా, చాలా మంచిగా ఉంది కదా. సో నచ్చిందా గైస్? నచ్చితే ప్లీజ్ నాకైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి guys. So thank you for watching my video guys. ఇంతే అండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. నేను ఇప్పుడు తిని చెప్తాను మీకు. సూపర్ ఉంది, చాలా బాగుందండి. కంపల్సరీ ట్రై చేయండి.